తయారై పూజలకెట్లా పోతున్నదయ్యా కనకవాదో.
కట్ చేసినావా?
తడిపెడి తడిపెడి స్నానం చేసింది, తడవస్త్రం వేసింది, పొడి వస్త్రం కట్టింది, మండల్ల పట్టు సీరే మడిల మోయ కట్టింది, గురియవన్నెల రైక గుంజి మూడి పెట్టింది, పెసరిగా వెబ్బర్లు పైనిండా సొమ్ములు పెట్టింది, నూలుగా వెబ్బర్లు నొట్టొక్క సొమ్ములు పెట్టుకొని అన్ని సొమ్ములు పెట్టి అద్దంలో చూసింది.
నేను అప్పుడు రమ్మని
సూత్రాసారి పేరు మెడలోపల ధరించుకొని
ఓ సాంబయ్య గులాబీ గులాబీ రమణ అందరికీ
అవి అచ్చమల్లె నిచ్చమల్లె బొడ్డు మల్లె పోసంగి మల్లె సర్వ సంపంగా దేవగన్నేరు పూలు పట్టుకొని మారేడు నేరేడు దళాలు పట్టుకున్నది శివునికి ఇష్టమాని మారేడు నేరేడు దళాలు పట్టుకున్నది ఏక బిల్వాలు పట్టుకొని అగో భగవంతునికి పూజలకు పోతనా అని ఇస్తనేమో దేవుడు కొడుకునో బిడ్డనో ఓడిగట్టని కాదు లేదనేదుంటే తేనకాన్నే నా ప్రాణం సాలించుకుంటానంటున్నది ఆ కనకవాది. మొక్కటొల్ల చేతులు పోస్తాడు భగవంతుడు. పిలగన్లు కానోళ్ళు లోకం మీద ఎంతో మంది ఉన్నారు. మొగోన్ని కొట్టోడు అంటారు, ఆడదాన్ని కొట్టుడు అంటారు, భర్త చచ్చిపోతే ఆడదాన్ని ముండ అంటారు, మొగోన్ని ముండ కొడుకు అంటారా. ఆడోళ్ళకో రాత రాసిండు దేవుడు, మొగోళ్ళకో రాత రాసిండు.
అరే
మొక్కటోళ్ళ చేతులు కోస్తాడు దేవుడు, పతివల వీకి అవతల వారేసేటోళ్ళనే పదిలంగా కాపాడుతాడు. ఆడవాళ్లకు సంతానం కావాలంటే ఇంటికాడ భర్త ప్రేమ ఉండాలి, భగవంతుని చూపుండాలే. ఓ తల్లులారో, నా భర్త ప్రేమ నాకున్నది గాని భగవంతుని చూపు లేకపాయే. నేను భక్తితోటి పూజలు కడతానా అని బయలుపోవంగా ఏడుగురు దాసులను ఎంబడి పెట్టుకొని పోతానా అని ఏడుగురు దాసికాంతలను నిలుస్తున్నది ఆ కనకవాది. దాసి పూలవాది, దాసి
ఓ ఏందవ్వా దొరసాని, నా పని పాడువాడా తీరుతందా ఉడుతుందా?
ఏం చేస్తున్నావు ఇంట్లో? ఏం చేస్తున్నావు?
పొయ్యిల బూడి తీసి మంది కొంపల మీద వారవస్తున్నా.
అవ్వా, మంది కొంపల మీద పోతే మంది కొంపలు కాలిపోవని పోసుకుంటుంది, నీ కొంప మీద పోసుకోపోయాను.
దొరసాని, నాది ఊరు పందుకున్నది కట్టగడపల కమ్మల గుడిసె. గుడిసె మీద దెబ్బెత్తే ఒడిసే. ఎవడో ఎండాకాలం నేను సిగరెట్ తాగిండు తాగిండు అటు తీసిండు అటు వారేసిండు. అది రవులుకుంటే రవులుకుంటే వేయింది. ఇక గుడిసె కాలింది, కూలింది, ఒరిగింది. గుడిసో గుడిసో అని ఎడితే గుడిసె లేచేస్తుందా?
రాదు.
లేచి రాదా? ఆ పైస ఈ పైస సంపాదించుకొని చిన్నగా బేస్మెంట్ కట్టుకొని కాగితాలు పట్టుకొని మండలం ఆఫీస్ పోయి పోయినా.
ఎందుకు?
కోటరు కోటరు ఇస్తారని.
ఏంటిది ఐబీ కోటరా, రాయల్ స్టాగా, ఏంటిది మరి?
కాదు కాదు, కోటర్ అంటే గది కాదవ్వా, కోటర్ అంటే ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ చేస్తారని కాగితాలు పట్టుకొని మండలం ఆఫీస్ పోయి పోతే ఒక్క బాడికి అవునని దేకినొల్లేడు.
మరి ఓ కోటర్స్ పోతే మా మండలం రాపోయాను.
మంచి మంచివాడే నా మండలంలో దేకుతలేడు, ఇక నీ మండలం అయితే దేకుతాడు.
ఏ శ్రీరాంపూర్ మండలం రా, మంచిగా
ఆ నా ఓదెల మండలంలో దేక్తలేరా నీ మండలం వస్తారా? ఇక దేక్తలేరా అని దబా దబా ఇంటి గురికొచ్చి పొయ్యిలో ఉడుకుడుకు పూడు తీసి పదివేల కొంపల మీద వారం వస్తే వాళ్ళు 10 మంది నేను ఒకదాన్ని పోయి ధారణ చేస్తే
తీసి పోతే పోయి
చేస్తే
సోపతికి 10,000 ఇన్ని ఇస్తారని ఇన్ని కాలబెడతానని పిలిచినవవ్వా.
మరి వాడకట్టుకోపోయినా పిల్లలు కట్టు పోతా వచ్చిందావా?
ఓ నేనెందుకు పోతాను, ఆడు తిరిగిపోతాడు లంగో బద్మాషం, దానికి నేను పోతా అనరా.
దాసి, నా భర్త నాకు సెలవు పెట్టిండు, భగవంతుని పూజలు పోవాలి, పోదాం రావమ్మా అని ఏడుగురు దాసులను
పోపోయినా ఒక్కడు.
పోదాంపా, నేను కూడా వస్తా.
ఎంబడి పెట్టుకొని కన్న తల్లి కనకావతి దేవి బయలెల్లి పూజలకెట్లా పోతున్నది ఆ కన్న తల్లి. బయలుదేరిందో రయ్యా ఆ తల్లి కనకవతి,
బయలుదేరిందోరయ్యా తల్లి కనకవాది,
బయలుదేరిందో రయ్యా ఆ తల్లి కనకవతి.
బయలుదేరిందోరయ్యా తల్లి కనకవాది,
ఆ వాడలైనా దాటినాదా మేడలెల్లెను రోరయ్యా, వాడలైనా దాటినాదా
మేడలెల్లరయ్యా వాడలైనా దాటినాదా,
బొడ్డు తావాడెళ్ళినాదా భోగవాడాలే అమ్మ, బొడ్డు తావాడెళ్ళినాదా
భోగవాడాలే అమ్మా బొడ్డు తమ్మాడెల్లినాదా,
భోగవాడెళ్ళినాదా
భోగవాడలరోరయ్యా బొడ్డు తమ్మాడెల్లినాదా,
ఊరు తోవాలిడిసినాదా అడవి తోవలు రోరయ్యా, ఊరు తోవాలిడిసినాదా
అడవి దొంగలు రోరయ్యా ఊరు దొంగలెల్లినాదా,
అడవి తోవలు రోరయ్యా, ఊరు తోవాలిడిసినాదా.
అడవి దొంగలు రోరయ్యా ఊరు దొంగలెల్లినాదా,
ఆ అధ్వాన అడవిలోన పోత ఉన్నాదే తల్లి, అధ్వాన అడవిలోన
పోత ఉన్నది అల్లి అధ్వాన పడవిలోన,
ఆ పోత ఉన్నది రోరయ్యా, అధ్వాన అడవిలోన.
పోత ఉన్నది రోరయ్యా అధ్వాన పడవిలోన,
మీద ఎండ కొట్టబట్టే కింద ధరణి రోరయ్యా, మీద ఎండ కొట్టబట్టే
కింద ధరణి రోరయ్యా మీద ఎండ కొట్టబట్టే,
ఆ తెల్లని గుల్లాను చూసి దేవుడంటది రోరయ్యా, తెల్లని గుల్లాను చూసి
దేవుడంటది రోరయ్యా తెల్లని గుల్లాను చూసి,
ఆ పచ్చని చేట్లను కొట్టి పందిరేసి రోరయ్యా, పచ్చని చేట్లను కొట్టి
పందిరేసిన రోరయ్యా పచ్చని చెట్లాను కొట్టి,
తిరుపతి శ్రీరంగమైన తిరగవచ్చేరా తల్లి, తిరుపతి శ్రీరంగమైన
తిరిగి వచ్చేరా తల్లి తిరుపతి శ్రీరంగమైనా,
తిరగవచ్చేరా.
తిరిగి వచ్చేరా తల్లి తిరుపతి శ్రీరంగమైనా,
ఓ నంది మానంది పోత ఉన్నావే అమ్మ, ఓ నంది మానంది.
పోత ఉన్నావే అమ్మా ఓ నంది మానంది.
తిరుపతి శ్రీరంగం అయోధ్య రామటంకి కాశీ గయ తిరిగిందమ్మా. తెల్లని గుల్లను చూసి దేవుడాని మొక్కుతంది, పచ్చని చెట్లు కొట్టి పందిరేసి నోముతున్నది.
మీద ఎండ కొడుతుంది, కింద ధరణి కాలుతుంది, తిరగని గుళ్ళు లేకపాయే. అరే రామ రామో రామ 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 రఘురామో దేవ రామ రామో రామ రామ
రామ రఘురామ దేవ రామ రామ రామ
రామ రఘురామో దేవ రామ రామ.
రామ రఘురామ దేవ రామ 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 రామ.
మొగగురుడు మెచ్చలేడు, ఓడి కడతలేడు, బలగురుడు మెచ్చలేడు, బలమోడి కడతలేడు. తిరిగి తిరిగి వశకాంతురాలయ్యా తల్లి కనకవతి దేవి. దక్షిణ కాశీ అంటే అగో వేములవాడ ఏరవచ్చింది ఆ కనకవతి. దక్షిణ కాశీ అంటే వేములవాడ రాజన్న తుంగమడుగు లోపల లింగమై పుట్టిండు. ముత్తవంత లింగం మూడు లోకాల కర్త, ఎండికొండ నేలేటివాడు లోకాల శంకరుడు. వేములవాడ గుల్లల్లకచ్చి గుండముల స్నానం చేసి గర్భగుడి లోపల లింగానికి అభిషేకం చేస్తున్నది ఆ కన్న తల్లి. పూలతోటి పూలాభిషేకం, పాలతోటి పాలాభిషేకం, మారేడు నేరేడు దళాలతోటి అభిషేకం చేసింది. ఏక బిల్వాలతోటి అర్చన చేసింది అమ్మవారు ఆ తల్లి కనకావతి దేవి. అగో ఎద్దడుగు భూమిని శుద్ధి పెట్టింది, తమలపాకు పెట్టింది, ఆకు మీద పోక పెట్టింది, పోక మీద సూది పెట్టింది, సూది మీద సిరిసి కిందికి శ్రీపాదం మీది పెట్టుకోని ఎక్కడున్నవయ్యా నా తండ్రి లోకాల శంకర, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గరళ కంఠ గౌరీ మనోహర నీలకంఠ నిత్యానందుడా, ఓ పులి చర్మాంబ్రధర గయ చర్మాంబ్రధర గంగాధర గౌరీశ్వర, ఎక్కడున్నవయ్య నీలకంఠేశ్వర అని ఎట్లా వేడుకుంటున్నది ఆ కన్న తల్లి. అమ్మవారు కనకవాత అంటే సత్యవంతురాలు అన్న మాట తప్పలేదు, పలికి పొంకలేదు, కల లోపల కల తప్పలేదు, మది లోపల మాట తప్పలేదు. అగో భగవంతుని ఎట్లా వేడుకుంటున్నదో అయ్యా. అమ్మా ఓ పార్వతమ్మ, నువ్వాడదానివే నేనాడదాన్నే, నీకున్నట్టు నా కొడుకులు లేరు, నీకున్నట్టు నాకు బిడ్డలు లేరమ్మా ఓ పార్వతమ్మ.
నేను కూడా ఆడదాన్నే.
నువ్వాడదానివే నేనాడదాన్నే, పురిటి నొప్పుల బాధ అనుభవించినవు నువ్వు, నీకున్నట్టు నా కొడుకులు లేరు. నీ కొడుకు కుమారస్వామి, కొడుకు వినాయకుడు, కొడుకు నందీశ్వరుడు, కొడుకు భృంగీశ్వరుడు, వరాన పుట్టిన వరపుత్రులు కొడుకులు నీకున్నారు. నీకున్నట్టు నా కొడుకులు లేరు, నీకున్నట్టు నాకు బిడ్డలు లేరు. నీ బిడ్డ రేణుక ఎల్లమ్మనే. శివునికి చిన్న బిడ్డ శివనెల్లి మాత, గౌతుని కోడలు గంభీరవాణి, గౌన్లాడి బిడ్డో గణసారి ఎల్లు, మాధులాడి బిడ్డ మావురాల ఎల్లమ్మ.
నీ బిడ్డ రేణుక ఎల్లమ్మ లేరా చెమట లోపల పుట్టింది జలవీరమాత. ఆగో గౌడు చెమట లోపలనే పుట్టిండు, రేణుక ఎల్లమ్మ చెమట లోపలనే పుట్టింది. మారడి కవ్వలు మల్లె దండలు వడ్డెడు కవ్వలు వందల మూగలు కుంచెడు కవ్వలు కుచ్చుల వరించింది. చిన్న చిన్న పాములు సిటీ నేలంగురాలు పెద్ద పెద్ద పాములు పేర్లు మెడలేసింది. నలనాగం పాములు నడకట్లు కట్టింది. తెల్లనాగం పాములు జడకొప్పులు. పార్వతీ పరమేశ్వరులు కన్న బిడ్డ నీ బిడ్డ రేణుక ఎల్లమ్మ లేదా? ఆమె కూడా వరాన పుట్టిన ఆమె చెమట లోపల అందరికి అన్నట్టు కాదు, నువ్వు కూడా మా లెక్క 9 మాసాలు మోసి పురిటి నొప్పుల బాధ అనుభవించినవు నా తల్లి పార్వతమ్మ. ఇవాళ నా భర్తతోటి నేనెట్లా కొట్లాట పెట్టుకొని వచ్చిన్నో ఆనాడు నీ భర్తతోటి నువ్వు గట్ల కొట్లాట పెట్టుకోలేదా ఓ పార్వతమ్మ? నీ భర్తని కళ్ళ చూసి నువ్వేమన్నావు? ఎండి కొండల్ల శంకరుడున్నంక పార్వతి, ఓనాద లోకాల శంకర, లోకముల నీ అంత దాత లేడు, నా అంత మాత లేదయ్యా. అగో దశావతారాలంటే 10 అవతారాలు నీ అయితే 11 అవతారాలు నాయి. ఆది పరాశక్తిని నేను నాదా, అగ్గిల పుట్టిన అఖండ శక్తిని నాదా లోకాల శంకర. చెట్టు కింది బుచ్చగాళ్లకు 10 మంది పిలగళ్ళను ఓడిగడుతున్నవయ్యా. ఎంతో మందికి అన్నం ఉన్న కాడ పిలగళ్ళని ఇయ్యవు, పిలగళ్ళున్న కాడ అన్నం ఇయ్యవు నాదా. నీ భార్య పార్వతిని నేను కాదా, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అడగంగా అడగ 100 మంది ఆడపిలగళ్ళు కావాలి, కోటి వేల మంది కొడుకులు కావాలన్నది ఆ పార్వతమ్మ. వామ్మో వామ్మో వామ్మో, పార్వతి నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఒక్కరిని ఇద్దరిని కని పెంచి పెద్ద చేస్తందుకే భూలోక నగరం లోపల కోటి తిప్పలు పడతాండ్రు. అసొంటిది అడగ 100 మంది ఆడవిలగల్ల నీ కోడి కడితే, కోటి వేల మంది కొడుకుల నీ కోడి కడితే, గంతమంది పోరగలను ఏం పెట్టి సాత్తవమ్మా ఓ పార్వతమ్మ.
కానీ మధ్యలో పోతుంది.
అప్పుడు పార్వతి కిలిక్కన నవ్వి ఏమన్నది, నాదా లోకాల శంకర, అడుగుదామని అడుగుతావా లేకపోతే నీ పరాశకమైన మాటలయ్యా? కన్నులకు తెలవదా కానుపు గుర్తు, గొడ్డోళ్ళకి ఏమరక బిడ్డలంగీతం అంటారు.
ఆయనకు ఎరక
అగో కనేదాన్ని నాకు తెలవదా నాదా? అడగ 100 మంది అడవిలగల్ల నా కోడి కడితే, కోటి వేల మంది కొడుకులు నా కోడి కడితే, భూలోక నగరం లోపల వడ్లు వడ్డే చెరడకి ఎన్ని రంధ్రాలుంటాయో అగో నా సనుకుషం అంటే సనురమ్ములకు అన్ని రంధ్రాలు వేసుకొని దార దారకొక్క పిల్లను దాస్తానన్నది ఆ పార్వతమ్మ.
ఇవో దండిదే.
గట్ల శంకరుని తోటి ఓడు వందాలు కట్టుకుంటే వామ్మో వామ్మో, మరి ఇది సాధులు మాసాత్తది కానీ దీని కడుపు లోపల పుట్టేటోళ్ళు ఇప్పుడు ఎవరు లేరు. కొన్ని రోజుల తర్వాత కట్ల పుట్టేది కర్రె పోషమ్మ తప్ప దీని కడుపు లోపల పుట్టేది ఎవరు లేరు. మరి అన్ని రోజులు నేనేం చెయ్యాలి?
లేదా అని అందున ఇప్పుడు ఏమన్నా నా యొక్క ప్రాణం తీసుకుంటది కావచ్చు, మరి నేనెట్లా అనాలనా అని పురుగు ముట్టని పువ్వు, సిడలేని పత్రి, కప్పముట్టని గౌతమ్ మూడు తీర్ల వస్తువు తీసుకురమ్మా అని అడవికి తోలి అడవిల కష్టాల పాలు చేసి ఆఖరికి బాయికాడ బ్రాహ్మణ రూపాన అగు గొల్లల మంద మీద కావాలన్న సౌడలమ్మను పిలిచి గొల్లలు గొల్లలంటేనే దొరకొండ పట్టం లోపల పంచ పాండవుల రీతి ఐదుగురు గొల్లలు. అగో పెద్దోడు సింహాద్రి రాజు, రెండో వాడు పెద్దిరాజు, మూడో వాడు మురలోక రాజు, నాలుగో వాడు నరలోక రాజు, ఐదో వాడు సిలకల్ల బోలు రాజు, రెండో వాడు పెద్దిరాజు మంద మీద కావాలన్నది సౌడలమ్మ. సౌడలమ్మను పిలిచి అరిచేతులు నలిసి ఆపకాయలింగం వేసి తనకున్న శక్తులన్నీ దారపోసి పార్వతికి బాయికాడ పలమోడి కట్టి ఇచ్చి మరిచిపోయి నాలుగు మీద నాలుగు అక్షరాలు రాసి ఇంటికి పోయినాక పార్వతిని, ఏ పార్వతమ్మ పాలవన్ని గున్నవా, పక్కల కొంగేసినవా, దొరవన్ని గున్నవా, దొడ్ల కొంగు వరిసినవా, తీయటి కళ్ళకు గమలల్ల కూడినవా, కొబ్బరి బెల్లానికి కోమట్ల కూడినవా, కోకరేకలకు శాలల్ల కూడినవా, అవి కొత్త చెప్పులకు మాది వల్ల కూడినవా అని మారు మారు దెబ్బలు కొట్టి కాట్నం వేసి కాట్నం రగాలు పెడితే కాట్ల పుట్టింది కర్రవోచమ్మనే. అగో నువ్వెట్లా బిడ్డను కన్నావో నేను గట్ల కనద్దా, నువ్వెట్లా అడుక్కున్నావో పోరు పెట్టుకున్నావో నేను గట్ల పోరు పెట్టుకొని వచ్చిన వస్తారా ఇద్దరు ఇట్లే ఒక్కరు వచ్చి వేములవాడ గుల్లల్లా నా కడుపులో కొడుకునో బిడ్డనో ఓడి కడితేనే మంచి మాట, కాదు లేదనేది ఉంటే ఇదే లింగానికి నా తలకాయ గుద్దుకొని నా మీదటే నైవేద్యం అంటే పెడతా, నా ఆత్మని అరంజ్యోతి ముట్టిస్తా, నా కడుపుల పేగులు తీసి అగో లింగానికి జంజిరాలంటే పెడతానన్నది ఆ కనకవాతి. నా శిరసు కిందికి పెట్టిందమ్మో. అవలాల అక్కలాల అలకించేటి తల్లులారా, మనిషి ఎక్కడుంటే మనసు అక్కడనే ఉండాలి. మనిషి ఉన్న కాడ మనసు ఉండేది ఉంటే కథ అయిన అర్థమవుతుంది, సినిమా అయిన అర్థమవుతుంది, సీరియల్ అయిన అర్థమవుతుంది. ఇక మనిషి ఒక కాడ కూర్చొని కొన్ని ఆలోచన చేసేది ఉంటే కథ కూడా అర్థం కాదు. ఆదికి వచ్చినప్పుడు కథ ఒక కాడ చూసి అయ్యో ఏం కథ చెప్తారంటే కథ ఏడు అర్థమవుతుంది. మనసంతా కథ మీద ఉన్నప్పుడే అర్థమవుతుంది. దేవుని గుళ్ళ నిలబడ్డప్పుడు మనసంతా దేవుని మీదనే ఉండాలి. గుళ్ళ నిలబడి అయ్యో నిన్ను మొన్ననే కొనుక్కొచ్చుకున్న వీకేసి ప్రైడ్ చెప్పులు ఉన్నాయో ఎవరు దొరకపోయారు, పైసలు ఇస్తే ఖర్చు అవుతుంది అని ఉట్టిగానే దానిలో పెట్టి తీయాల.
ఉన్నాయో పోతాయో.
అక్కడ బయట ఇడిచి వచ్చిన ఉన్నాయో పోయినాయో, ఉన్నాయో పోయినాయో, ఉన్నాయో పోయినాయో.
అయ్యో భయం కాపాడుతాడో వాడు కాపాడుతాడో కాపాడు.
అగో అట్టి చెత్త ఏమో గుళ్ళె పాడబడుతుంది, ఆలోచన అంతనేమో చెప్పుల మీద పాడబడుతుంది. చిత్తము శివుని మీద భక్తి చెప్పుల మీద అంటే ఏ పూజ నడవది.
అట్లా ఉండద్దు.
మొక్కిన 5 నిమిషాలు కానీ 5 సెకండ్లు కానీ దేవుడు మన దృష్టి లోపల మెదలాలు మనం కోరుకోవాలి. కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయి. ఆగో శంకర్రా ఎక్కడున్నవా అని భర్తను మర్చిపోయింది, రాజ్యాన్ని మర్చిపోయింది, దేశాన్ని మర్చిపోయింది. ఏక చిత్తముతోటి శ్రీకామిని తారకారుణ్య దారానవంతూర సంసార గర్వాప సేవింతు మావంతు దండములెందు విచారము లేక నీ పేరు ఎప్పంగ నిలువెల్ల నా మనసు పొంగి పొరలించే దేవాశంకర.
పాయిమాం శంకర పరంధామ ఎక్కడున్నవా అని అమ్మవారు ఆ తల్లి చూసినవా ఎట్లా వేడుకుంటున్నదో. శంకర ఓం బోలో శంకర హర హర ఓం హర శంకర,
హర హర ఓం హర శంకర
ఓం బోలో శంకర హర హర ఓం హర శంకర,
ఓం బోల శంకర హర హర ఓం హర శంకర
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి దేవా.
ఓం బోల శంకర హర హర ఓం హర శంకర
జంగమ వేషము వేసి నీ జడలో గంగను,
దాసి
జంగమ వేషము వేసి నీ జడలో గంగను,
దాసి
గంగను మోసిన శివుడవు నీవే.
ఓం బోల శంకర హర హర ఓం హర శంకర
స్వామియే శరణమయ్యప్ప.
ఆ చీకటి వెన్నెలలోన పూసిన పూలము
కావా
చీకటి వాపి వెన్నెల చూసిన
ఓం బోల శంకర హర హర ఓం హర శంకర
శంకర శంకర, నీ చేతుల శూలము బట్టి మెడలో పాముల చుట్టి, చేతుల శూలము బాటి మెడలో పాముల చుట్టి, భక్తుల బ్రోసిన శివుడవు నీవే.
ఓం బోల శంకర హర హర ఓం హర శంకర
మార్కాండేయుని గని శివ లింగములో ఉదయించి, మార్కాండేయుని గని శివ లింగములో ఉదయించి, భక్తుల బ్రోసిన శివుడవు నీవే.
ఓం బోల శంకర హర హర ఓం హర శంకర
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర,
పరమేశ్వర
శివ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర
స్వామి
ఎన్నిసార్లు నిన్ను వేడినా గాని, ఎన్నిసార్లు నిన్ను వేడినా గాని అభయం మొసంగేవు అఖిలేశ్వర.
ఓ శివ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర
స్వామి కొండగట్టు అంజన్న పతి పోసా
నీ ఉండేది కైలాస శిఖరంబున, నీ ఉండేది కైలాస శిఖరంబున, మేముండేది భూలోక నగరంబున.
ఓ శివ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
స్వామి అయ్యప్ప స్వామి కట్టిన కూర తిన్నాడు కొడుకుడు.
నీ ఉండే శివపురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాకేదెలా. ఓ గంగాధర ఓ గౌరీశ్వర, ఓ గంగాధర ఓ గౌరీశ్వర, కరుణించి కాపాడి నన్ను బ్రోవరా.
ఓ శివ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
నిర్మల హృదయ కోవెలలో, ఓ నిర్మల హృదయ కోవెలలో నిరతము కొలిసేము జగదీశ్వర.
ఒక్క పడ్డది, ఒక్క పడ్డది.
ఓ శివ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఇక రామ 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 అంటేనే,
రాజ రామ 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 రాజ రామ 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 రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ.
ఇక రామ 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 అంటేనే ఉన్నది. రామ రామ అంటూ ఉన్నారా? రాముని పూజలు కట్టరా? శివ శివ అంటూ ఉన్నారా? శివుని పూజలు కట్టరా? ఇక ఓం ఓం అంటూ ఉన్నారా? ఓంకార శబ్దం ఎగరబట్టేనా?
ఒకరు చెప్తావు రాజ షర్వై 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 షర్వై.
చేరగడగ్గడ పెట్టే అమ్మవారు కన్న తల్లి కంటనేడు ఎక్కడికి దగ్గరైతరా? ఎండికొండ ఏలవాడు, పౌడికొండ ఏలవాడు, జంగమయ్యా గృహమల్లె
దంగమయ్య గృహమదేవ
దేవ జంగమయ్యా గృహమల్లె.
దంగమయ్య గృహమదేవ.
అని.
ఏ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.